Welcome to my channel Lakshmi Ramana recipes. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా ప్రెస్ చేయండి. ఎందుకంటే ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని ఒకసారి సెర్చ్ చేయండి. చాలా మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి. ఓకే అండి, ఈరోజు వచ్చి మనం మంచి రుచికరమైన chicken వేపుడుని ఎలా తయారు చేసేసుకోవాలో చూద్దామండి. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఈ chicken వేపుడు అనేది చాలా బాగా నచ్చుతుందండి. కాబట్టి ఈ chicken వేపుడిని మనం చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామండి. చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్కి వేపుడిని ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోవాలి. ఇది సోంపు అండి, ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు తీసుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక పావు టీ స్పూను మిరియాలు, ఇది షాజీరా అండి, ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మనం మీడియం ఫ్లేమ్లో కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ ఫ్రైలో ఇదే అండి మెయిన్ మనకు టేస్ట్ ఇచ్చేది పొడి. అప్పటికప్పుడు అన్నీ ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని పొడి చేసుకొని వేపుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ చాలా డిఫరెంట్ స్టైల్లో కూడా chicken వేపుడిని వీడియో అప్లోడ్ చేశాను, మీరు అవి కూడా ఒకసారి చూడండి. ఇవి మనం కరెక్ట్గా వేయించుకోవాలండి, లేకపోతే మనకు ఫ్రై అంతా కూడా పాడైపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వేగిపోయాయి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. ఇక్కడ చూడండి, ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అవి ఇందులో వేసేసుకుందాము. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లైట్గా వేగనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ chicken అండి, నీట్గా వాష్ చేసుకోవాలి. కొంచెం ఈ సైజులో ఉన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఈ chicken కూడా మనకు విత్ బోన్ ఉందండి, ఎముకలతో కూడా ఉంటే మనకు ఫ్రై అనేది టేస్టీగా ఉంటుంది. కొంచెం నీళ్లు లేకుండా ఈ chicken అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ చికెన్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ chicken బాగా ఈ ఆనియన్స్తో పాటు వేగాలి, మగ్గాలి. ఇందులో నీళ్ళు వస్తాయండి. ఈ నీళ్లతోనే మనకు ఈ chicken ఉడికిపోతుంది. ఇప్పుడు ఆ chicken ఉడుకుతూ ఉండంగానే మనం ఇది చల్లారిపోయిందండి. ఇలా మిక్సీ జార్ తీసేసుకొని మరీ మెత్తగా కాకుండా అలాగని బరగ్గా కాకుండా మీడియంగా మిక్సీ వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం పౌడర్ చేసుకోవాలి. దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి చికెన్ని కలుపుకుందామండి. చూడండి, ఇందులో నీళ్లు వస్తున్నాయి. ఇప్పుడు ఇందులో మనం పసుపు, ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పుని వేసుకోవాలి. అలాగే ఒక్క పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. ఇక్కడ చూడండి, చికెన్లో ఉన్న నీళ్ళన్నీ కొద్దిగా ఎగిరాయండి. అలాగే chicken కూడా ఒక ముప్పావు వంతు ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసామంటే మనకు కిందనే మనకు మంచి కలర్ అనేది వస్తుందండి రోస్ట్గా. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో ఫ్రెష్గా మనం దంచుకున్న మిక్సీ వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మిక్స్ చేసేసుకొని ఇలా మధ్యలో పెట్టేసామంటే వేగిపోతుంది. కొంచెం సేపు అయిన తర్వాత ఇదంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. ఓకే అండి, చూడండి ఈ కలర్లో రావాలి మనకు. మనకు మామూలుగా ఉల్లిపాయ వేసాం కాబట్టి ఇలాంటి ప్యాన్సుల్లో కొద్దిగా అడుగు అనేది అంటుతుందండి. అలాంటప్పుడు ఒక సింపుల్ చిట్కా అండి, కొద్దిగా వాటర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వాటర్ ఇలా చుట్టూ వేసేసామంటే ఈ ప్యాన్కి అంటుకున్నదంతా కూడా మనకు నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసుకున్నాం కదండి, అది వేసేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ పొడిని ఇందులో వేసేసుకుందాము. ఇక్కడ నేను హాఫ్ కేజీకి చేశాను కదండి, మీరు ఇంకొంచెం ఎక్కువ అనుకోండి, దాన్ని బట్టి ఈ పొడి అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాము. ఆ పొడిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అసలు ఆ పొడి వేయంగానే అంత మంచి స్మెల్ వస్తుందండి. రైస్తో కూడా కలుపుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. బిర్యానీ అలా చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది.
స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. అంతా కలిపేసుకుందాం. ఈ పొడి వేసిన తర్వాత మరి ఎక్కువ ఫ్లేమ్ పెట్టకూడదు, అలాగే ఎక్కువసేపు కూడా ఉంచకూడదు. చూడండి, ఆ పైన కోటింగ్ అనేది మనకు ఎంత బాగుందో. ఇప్పుడు పొడి వేసాం కదండి, ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకుందాం, లేకపోతే చప్ప చప్పగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొంచెం కరివేపాకు వేసేసుకుందాము. అలాగే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసేసుకుందాము. మనం తినేటప్పుడు కొంచెం లెమన్ని పిండుకొని కొంచెం ఆనియన్స్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. చూస్తేనే మీకే తెలుస్తుంది కదా దీని టేస్ట్ ఎలా ఉంటుందో. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసేసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా మనకు chicken వేపుడు ఎంతో కలర్ఫుల్గా ఉంది. కాబట్టి మీరు ఈ మెథడ్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అందరికీ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.